హాయ్ అండి, నమస్తే, welcome to Lakshmi Prasanna handlooms. ఈ రోజు చూస్తున్న కలెక్షన్ ప్యూర్ ఉప్పాడ పట్టుపై పట్టు సారీస్ అండి. ఇవి ఇవి వేవర్కి అమౌంట్ అవసరం వచ్చి మనకైతే తగ్గించి ఇవ్వడం అయితే జరిగిందండి. అలాగే ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ అండి, ఎటువంటి మిస్టేక్లు కానీ అటువంటివి ఏమీ లేవు. ఇవి వేవర్కి అమౌంట్ అవసరం వచ్చి తక్కువగా అయితే ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికీ కూడా నేను హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్ వేసుకుని మీ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తగ్గించే వాళ్ళ కాన్సెప్ట్తో ఈరోజు తక్కువ రేటుకి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా five thousand five hundred six thousand range ఆ రేంజ్లో సారీస్ అండి. ఇవన్నీ కూడా ఇంచుమించు థర్టీ ఫైవ్ ఫార్టీ సారీస్ వరకు వచ్చేయండి తీసుకొచ్చాడు వేవర్ అనేది. ఇవన్నీ మనము తక్కువ రేటుకి అయితే కొన్నాము. అలాగే మీకు కూడా హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్ వేసుకుని అయితే ఇవ్వడం జరుగుతుంది. సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరు కూడా సారీస్ అన్ని కూడా చూస్తూ ఉండండి, ప్రతిసారి ఓపెన్ చేస్తాను. ఈ సారీస్ అన్ని మీకు ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందలు ఆ రేటు వరకు అమ్మిన సారీస్ అండి. ఇవన్నీ కూడా ఈరోజు మీకు అందరికీ కూడా తక్కువగా అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్యూర్ ఉప్పాడ పట్టు బై పట్టు సారీస్ అండి ఇవన్నీ. ఇది పళ్ళు అండి, ఇది ఇది పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. సారీ మొత్తం అంతా వస్తుంది. ఇది మొత్తం సారీ అంతా. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మీకు ఐదు వేల ఐదు వందల రూపాయల సారీ ప్రైస్ అండి. ప్యూర్ పట్టు బై పట్టు ఉప్పాడ పట్టు హ్యాండ్లూమ్ సారీ అండి. ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది. మీరు లోపల చూసినా కూడా సారీ మొత్తం అంతా ఇలా వస్తుందండి. ఇదిగోండి సారీ మొత్తం అంతా ఐదు వేల ఐదు వందల రూపాయల సారీ అండి. ఈరోజు ఆఫర్లో ఓన్లీ మూడు వేల రెండు వందలకి అయితే ఇవ్వడం జరుగుతుందండి. సారీ ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్స్ అయితే నా వాట్సాప్ షేర్ చేయండి. ఇవైతే కంటిన్యూగా ఉండవండి. ఆఫర్ వచ్చినప్పుడే ఎవరికి అమౌంట్ అవసరం వచ్చినా లేదంటే ఎక్కువ స్టాక్ ఉండిపోయినా కూడా మనం తెచ్చి తీస్తుంటారు, అప్పుడే మనం తీసుకుంటాము. తీసుకొని మేము మామూలుగా అయితే షాప్లో పెట్టి సేల్ చేస్తామని, కాకపోతే ఇప్పుడు లైవ్లో పెడదాం, వీడియోలో పెడదామని చెప్పేసి మీ అందరికైతే వీడియో చేసి ఇస్తున్నారండి. ఎవరికైనా నచ్చితే కనుక సారీ అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ సారీయే మీకు ఫ్రెష్లో మామూలుగా నా దగ్గర ఫ్రెష్ స్టాక్ ఉంటే కనుక ఈ సారీ వచ్చేసి నేను ఇచ్చే ప్రైస్ ఐదు వేల ఐదు వందలు అండి ఈ మోడల్ సారీ. ఇది ఒక సింగిల్ పీస్, టూ పీసెస్ అలా మిగిలిన సారీస్ అన్ని కూడా వేవరైతే తీసుకురావడం జరిగింది. ఈ రోజు ఆఫర్లో ఓన్లీ మూడు వేల మూడు వందల రూపాయలకి ఇస్తున్నానండి. మూడు వేల మూడు వందలు ప్యూర్ పట్టుపై పట్టు సారీ అండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా మీకు ప్యూర్ అండి, పట్టుపై పట్టు సారీస్ వస్తాయి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది మెటీరియల్. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి. ఇది ఇది పళ్ళు రిచ్ పళ్ళు. ఇది బ్లౌజ్ పీస్ అండి. సారీ ఎంత ఎలా వస్తుంది సారీ ప్యూర్ పట్టుపై పట్టు, ఎక్కడా కూడా మిక్స్ అయితే ఉండదండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది ఇవన్నీ కూడా వేవర్కి అమౌంట్ అవసరం వచ్చే మనకైతే తగ్గించేయడం అయితే జరిగిందండి. లేకపోతే వా అసలు తగ్గించైతే ఎవరు ఇవన్నీ కూడా పట్టుపై పట్టు సారీస్ అనేటప్పటికే బాగా ఓవర్ కాస్ట్ అండి. ఈ ఈ సారీ నేయడానికి వేవర్కి ఇచ్చే ప్రైసే ఇంచుమించు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నుంచి నైన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి ఈ సారీ వేవర్కి ఇచ్చే కూలీ. దాన్ని బట్టి పట్టు రేట్ ఎంత ఉంది, సారీ మెటీరియల్ ఎంత అవుతుందండి లెక్కేసుకున్నా కూడా మూడు వేల మూడు వందల రూపాయలు అంటే చాలా అంటే చాలా తక్కువండి. ఉప్పాడ పట్టు ప్యూర్ పట్టు బై పట్టు సారీ మూడు వేల మూడు వందలకి ఎక్కడా కూడా లేదు. ఇంత గ్రాండ్ లుక్ వచ్చి సారీ ఇచ్చారంటే మీకు వాడికి అమౌంట్ అవసరం వచ్చే కాబట్టి సారీస్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సారీ ప్రైస్ ఓన్లీ మూడు వేల మూడు వందలు. ఇందులో ఏ సారీ తీసుకోండి మీరు, ఏ సారీ తీసుకున్నా కూడా మూడు వేల మూడు వందలు సారీ ప్రైస్. కొరియర్ అయితే సెపరేట్గా ఉంటుందండి, ఇంక్లూడింగ్ కొరియర్ అయితే కాదండి. ఇది పళ్ళు అండి, ఇది ఇది బ్లౌజు. సారీ ఎంత ఇలా వస్తుంది. సారీ ఎంత మీకు ఇలా సిల్వర్ గోల్డ్ అయితే చెక్స్ బుట్ట అయితే వచ్చిందండి. ఇది చిన్న చెక్కు బుట్ట అయితే వచ్చింది. అలాగే బార్డర్ లో పోచంపల్లి బార్డర్ అయితే వచ్చింది. పళ్ళు వచ్చి మీకు ఇలా కాంట్రాస్ట్ పళ్ళు గ్రీన్ అయితే వచ్చిందండి. ఇది బ్లౌజ్ కూడా ఇలా ఇలా సేమ్ వస్తుందండి గ్రీన్. విత్ హ్యాండ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది. సారీ ప్రైస్ ఓన్లీ మూడు వేల మూడు వందల ఆఫర్ లో ఉందండి. ఎవరికైనా నచ్చితే కనుక ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine four nine four nine zero three six four eight అండి. అలాగే ఎవరైనా మా షాప్ దగ్గరికి వచ్చి విజిట్ చేసి షాప్ లో ఇలా సారీస్ తీసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మా షాప్ అడ్రస్ వచ్చేసి ఉప్పాడ కొత్తపల్లి యూనియన్ బ్యాంక్ పక్కనే ఉంటుందండి. శ్రీ లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్ అండి. శ్రీ లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్ అండి. ఈ ఆఫర్ సారీస్ అయితే కంటిన్యూగా అయితే ఉండవండి ఇవి. మీకు మామూలుగా ఉప్పాడ పట్టు సారీస్, జామదాని సారీస్, మ్యారేజ్ కలెక్షన్, అలాగే కాటన్ సారీస్, పెట్టుబడి సారీస్ ఏమైనా కావాలనుకున్నా కూడా డైరెక్ట్ గా షాప్ దగ్గరికి వచ్చి తీసుకొచ్చండి. ఇవి ఆఫర్ సారీస్ అంటే మీకు మన దగ్గరికి వేవరైతే ఎప్పుడైతే తీసుకొచ్చాడో అప్పుడే ఉంటాయి ఇవి. వీడియో చేసి పెట్టామంటే కూడా కూడా అయిపోతుంటాయి తప్పండి. రెగ్యులర్గా అయితే ఆఫర్ సారీస్ వస్తే ఈ మోడల్ అయితే ఉండవండి, ఇంత తక్కువ రేటుకి అయితే ఉండవు. ఇది పళ్ళు అండి, ఇది ఇది పళ్ళు. ఇదిగోండి బ్లౌజ్ కూడా వీవింగ్ వచ్చిందండి. ఇది ఇది యాక్చువల్ ప్రైస్ ఆరు వేల ఐదు వందల రూపాయల వరకు సేల్ చేసామండి. ఈ మోడల్ అయితే ఆరు వేల ఐదు వందలు సేల్ చేసామండి ఈ మోడల్. లోపల సారీ అంతా మీకు ఇదే డిస్టెన్స్ లో మొత్తం సారీ అంతా ఇలా వస్తుంది. ఇది సారీ మొత్తం అంతా ఇలా వస్తుందండి. ఇది ఇది పళ్ళు అండి. ఇది ఇదిగోండి ఇది పళ్ళు. షోల్డర్ అంతా మీకు ఇంత దగ్గరగా వస్తుంది. లోన్ చూపించాం కదా మీకు అదే అదే డిస్టెన్స్ లో వస్తుంది. బ్లౌజ్ వచ్చి అలా డిజైన్ అయితే వచ్చిందండి. ఈ సారీ తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్ అండి, మూడు వేల మూడు వందల రూపాయలండి. ఎందుకు తగ్గిస్తున్నామంటే వేవర్ మనకు తగ్గించి ఇచ్చాడు కాబట్టి, వాడికి అమౌంట్ అవసరం ఉంది తగ్గించి ఇచ్చాడు కాబట్టి మీకు కూడా తగ్గించి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇవి మామూలుగా నేను సేల్లో పెట్టేసుకుని అమ్మేసుకుని అమ్ముకోవచ్చండి. కాకపోతే ఏంటంటే వేవర్కి అమౌంట్ ఎక్కువ తొందరగా కావాలన్నాడు కాబట్టి నేను కూడా తగ్గించి ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్యూర్ పట్టు బై పట్టు సారీస్ అండి. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చి అలా ప్లెయిన్ వస్తుంది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది ఇది సారీ. ప్యూర్ పట్టు బై పట్టు హ్యాండ్లూమ్ సారీస్ అండి. మీకు ఎటువంటి మిక్స్ అయితే ఉండదు. ప్యూర్ పట్టు బై పట్టు సారీస్ అండి ఇవి. ఇవన్నీ కూడా మొత్తం సారీ అంతా ఇలా వస్తుంది. సారీ ప్రైస్ మూడు వేల మూడు వందల ఆఫర్లో ఉందండి. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్ షేర్ చేయండి.
చూడండి, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి మోడల్స్ అన్నీ కూడా. ఇది పళ్ళు అండి. ఇది ఇది బ్లౌజ్. సారీ అంతా ఇలా వస్తుంది. సారీ అంతా ప్యూర్ పట్టు పై పట్టు సారీస్ అండి ఇవి. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది. లోపల చూస్తే మీకు ఇలా వస్తుంది. ఇది ఇది లోపల మూడు వేల మూడు వందలకి ఈరోజు పట్టు సారీ ఎక్కడ రావట్లేదండి. ఆఫర్లో ఇస్తున్నాము. ఆఫర్ అంటే ఏం లేదు, వేవర్కి అమౌంట్ అవసరం వచ్చి కాబట్టి మేము ఈ రేటుకి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా సారీ నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ బుక్ చేసుకోండి. స్టాక్ అయితే ఉండదు, అయిపోతాయండి. సారీ ప్రైస్ మూడు వేల మూడు వందలు అండి. ఏ సారీ తీసుకున్నా కూడా ఈరోజు మూడు వేల మూడు వందల రూపాయలకి ఉప్పాడ పట్టు సారీ అండి. ఉప్పాడ పట్టు సారీ మీకు మూడు వేల మూడు వందల రూపాయలకి బుటా వచ్చి ఎక్కడా లేదండి. పళ్ళు అండి ఇది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. సారీ లోపల చూస్తే ఇలా వస్తుంది మీకు మొత్తం సారీ అంతా. ఇది పళ్ళు అండి, పళ్ళు విత్ సారీ. ఏ సారీ తీసుకోండి, ఏ సారీ అయినా కూడా ప్యూర్ పట్టు బై పట్టు హ్యాండ్లూమ్ సారీ అండి. సారీ ప్రైస్ ఓన్లీ మూడు వేల మూడు వందల రూపాయలు అండి. ఇటువంటి ఆఫర్ మీకు ఎప్పుడు రాదండి, వచ్చినప్పుడే మేము వినియోగించుకోవాలి. నెక్స్ట్ సారీ అండి. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజ్. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. యాష్ కలర్ కి గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ అయితే వచ్చిందండి. ఇది సారీ అయితే సిల్వర్ గోల్డ్ బుటా అయితే వచ్చింది. సారీ మొత్తం టోటల్ గా ఇలా వస్తుందండి. ఇది లోపల ఇదే డిస్టెన్స్ లో వస్తుంది. ప్యూర్ పట్టు పై పట్టు ఉప్పాడ పట్టు సారీస్ అండి ఇవి. ఆఫర్ లో ఇస్తున్నాము ఓన్లీ మూడు వేల మూడు వందలు అండి. మూడు వేల మూడు వందల రూపాయల సారీ ప్రైస్. ఇది కూడా సింగిల్ పీస్ ఉందండి. ఆల్ ఓవర్ బుటా సారీస్. ఇది పళ్ళు అండి. ఇది ఇది బ్లౌజ్. సారీ ఎంత వస్తుంది మొత్తం సారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ అండి. ఇది ఇదిగోండి, ఇది పళ్ళు. వీటిలో ఏ సారీ తీసుకోండి మీకు మూడు వేల మూడు వందల రూపాయలు అండి sari price. Only three thousand three hundred rupees అండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇవన్నీ కూడా మీకు ఆరు వేలు ఆరు వేల ఐదు వందల రూపాయలు వాల్యుబుల్ సారీస్ అండి ఇవి. తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా నచ్చితే కనుక ఈ ఆఫర్ మిస్ అవ్వద్దు. మంచి ఆఫర్ ప్రైస్ అండి. మూడు వేల మూడు వందల రూపాయల కంటే పట్టు చీర ఎక్కడా లేదండి. ప్యూర్ పట్టు పై పట్టు సారీ అండి. నెక్స్ట్ సారీ ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇది సారీ అంతా ఇలా వస్తుంది. ఇది మొత్తం సారీ అంతా ప్యూర్ పట్టుపై పట్టు సారీ అండి. ఇదంతా కూడా మీకు సిల్వర్ గోల్డ్ వీవింగ్ అయితే వస్తుంది. అలాగే సిల్వర్ బార్డర్ అయితే వచ్చిందండి. లోపల చూసినా కూడా మీకు ఇది ఈ డిస్టెన్స్ లో వస్తుంది సారీ అంతా, ఇదే డిస్టెన్స్ లో వస్తుంది. వీటిలో ఏ సారీ తీసుకున్నా కూడా ఓన్లీ మూడు వేల మూడు వందల రూపాయలు అండి సారీ ప్రైస్. ప్యూర్ పట్టుపై పట్టు సారీస్ అన్ని హ్యాండ్లూమ్ సారీస్, ఉప్పాడలో తయారు చేసిన సారీస్ అండి ఇవన్నీ కూడా. మామూలుగా ఈ సారీ మీరు ఏది తీసుకుందాం అనుకున్నా కూడా ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు, నాలుగు వేల ఎనిమిది వందలు ఆ రేట్లో ఉంటాయండి ఏదైనా కూడా. ఇదిగోండి, ఇది బార్డర్ డిజైన్. ఇది పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది మీకు. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందంటే ఏ సారీ కన్నా కూడా మీకు నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు ఆ రేట్లో ఉంటాయండి. ఇది బ్లౌజ్. సారీ అంతా ఇలా వస్తుంది. ఇది సారీ అంతా. ఇది పళ్ళు అండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. సేమ్ పళ్ళు కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది సారీ అంతా బుటాలు వస్తాయండి. ఇలాగా సిల్వర్ గోల్డ్ బుటాలు వస్తాయి. ప్యూర్ పట్టుపై పట్టు సారీ. ఏ సారీ తీసుకోండి ఓన్లీ మూడు వేల మూడు వందలు. కొరియర్ అనేది సెపరేట్గా ఉంటుందండి, ఇంక్లూడింగ్ కొరియర్ అయితే కాదండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఆన్లైన్ పేమెంట్ అయితే చేయాలి. గూగుల్ పే కానీ ఫోన్ పే కానీ చేయాలండి. చేసి స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్ షేర్ చేస్తే కనుక మీరు ఏ సారీ బుక్ చేసుకున్నా సారీ పిక్ కూడా పెట్టాలండి. అలాగే అడ్రస్ పంపిస్తే కూడా డిస్పాచ్ అయితే అవుతుందండి. ఇది పళ్ళు అండి. ఇది ఇది బ్లౌజ్. సారీ అంతా ఇలా వస్తుంది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ప్యూర్ పట్టుపై పట్టు సారీస్ అండి, ఆఫర్లో ఇస్తున్నాము. మళ్ళీ మళ్ళీ అయితే రావండి. ఎవరికైనా నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సారీ నచ్చితే కనుక సారీ స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్ షేర్ చేస్తే సారీ ఉంటే కనుక డీటెయిల్స్ అయితే ఇస్తానండి. సారీ ప్రైస్ ఆఫర్లో ఓన్లీ మూడు వేల మూడు వందల రూపాయలకి పెడితే ఇవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్ సారీ అండి, Pochampally big border, black colour sari. ఇది పళ్ళు అండి. ఇది ఇది పళ్ళు. సారీ అంతా బ్లాక్ కలర్ అయితే వచ్చిందండి. ఇది బార్డర్ లో పోచంపల్లి బార్డర్ వచ్చింది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పీస్. ఇది బ్లౌజ్ అండి. ఇది కూడా మూడు వేల మూడు వందలు అండి. ప్యూర్ పట్టుపై పట్టు సారీస్ అండి ఇవన్నీ కూడా. ప్యూర్ పట్టుపై పట్టు, చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. మిక్స్ అయితే ఉండదు మన దగ్గర. హ్యాండ్లూమ్ అండి, పవర్ లూమ్స్ అయితే కాదండి. ప్యూర్ హ్యాండ్లూమ్ సారీ, పట్టుపై పట్టు సారీస్. ఇవన్నీ ఆఫర్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్ సారీ చిన్న బుట్ట అండి. రెండు వైపులో గోల్డ్ బార్డర్ అయితే వచ్చింది. సారీ అంతా సిల్వర్ గోల్డ్ బుట్టాలు అయితే వచ్చాయండి ఇవి. ఇది పళ్ళు. సారీ అంతా ఇలా వస్తుంది బుట్టాలు మొత్తం సారీ అంతా.
ప్యూర్ పట్టుపై పట్టు సారీస్ అండి ఇవన్నీ. ఇదిగోండి, ఇది పళ్ళు అండి. ఇది ఇది పళ్ళు. సారీ అంతా బుట్టలు అయితే వస్తాయి. ప్యూర్ పట్టుపై పట్టు సారీస్ అండి. ఉప్పాడ పట్టు సారీ ఆఫర్లో ఇస్తున్నాము మూడు వేల మూడు వందల రూపాయలకండి. నెక్స్ట్ సారీ ఆఫర్ సారీస్ అండి. యాక్చువల్గా మీకు ఫోర్ ఫోర్ సారీస్ ఫైవ్ సారీస్ అయితే మీకు చూపించగలమండి. ఏంటంటే మా దగ్గర ఒకటి రెండు మీకు మూడు చీరలు మిగిలిపోయి అయితే మీకు నాలుగైదు చీరల కన్నా ఎక్కువ చూపించలేమండి. ఇవి వేవర్కి అమౌంట్ అవసరం వచ్చింది కాబట్టి మన దగ్గరికి అయితే ముప్పై చీరల వరకు తీసుకొచ్చాడండి. అవన్నీ కూడా చూపిస్తున్నాను. ఏ సారీ తీసుకున్నా కూడా మూడు వేల మూడు వందల రూపాయలకి అయితే ఇవ్వడం జరుగుతుందండి. సారీ మొత్తం అంతా ఎలా ఎలా వస్తుందండి. ఇది పళ్ళు వచ్చి గ్రీన్ వచ్చింది. మూడు వేల మూడు వందలు అండి సారీ ప్రైస్. కొరియర్ అయితే సెపరేట్గా ఉంటుంది, ఇంక్లూడింగ్ అయితే కొరియర్ అయితే కాదండి. ప్యూర్ పట్టుపై పట్టు సారీస్ అండి ఇవన్నీ. నెక్స్ట్ కలర్ అండి, పళ్ళు అండి. ఇది బ్రౌన్ కలర్ వచ్చింది. అలాగే బ్లౌజ్ వచ్చి మీకు ఇలా బ్రౌన్ ప్లెయిన్ వచ్చింది. విత్ హ్యాండ్స్ కూడా పోచంపల్లి బార్డర్ అయితే వచ్చిందండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. మొత్తం సారీ మూడు వేల మూడు వందలు అండి సారీ ప్రైస్, ఓన్లీ మూడు వేల మూడు వందలు. సారీ నచ్చితే కనుక, ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్ షేర్ చేయండి. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయండి. ఇదిగోండి పళ్ళు అండి. ఇది ఇది పళ్ళు. బ్లౌజ్ కదా బుట్ట అయితే వచ్చిందండి సేమ్. హ్యాండ్స్ అయితే పోచంపల్లి బార్డర్ వచ్చింది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుందండి. మొత్తం సారీ సారీ ప్రైస్ మూడు వేల మూడు వందలు అండి. కొరియర్ అయితే సెపరేట్గా ఉంటుంది, ఇంక్లూడింగ్ కొరియర్ అయితే కదండి. ఆన్లైన్ పేమెంట్ అయితే చేయాలి, సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ప్యూర్ ఉప్పాడ పట్టు బై పట్టు సారీ ఆఫర్లో వస్తున్నామండి, ఓన్లీ మూడు వేల మూడు వందలకండి. నెక్స్ట్ దానిలో ఇదే కలర్ సిల్వర్ బోటా, రెండు వైపులో కూడా పోచంపల్లి బార్డర్ వచ్చింది. విత్ రిచ్ పళ్ళు, సిల్వర్ సిల్వర్ రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా బోటాలు అయితే వచ్చినాయండి. సారీ అంతా ఇలా వస్తుందండి. ఇది ఇది లోపల డిస్టెన్స్ ఇలా వస్తుంది మొత్తం సారీ అంతా. పళ్ళు విత్ సారీ అండి ఇలా వస్తుంది. వీటిలో ఏ సారీ తీసుకోండి ఓన్లీ మూడు వేల మూడు వందలు అండి. ఈ ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రాదండి. వచ్చినప్పుడే మీరు అందరూ వినియోగించుకోవాలి. తక్కువ ప్రైజెస్కి ఉప్పాడ పట్టు చీర వస్తుందంటే రెగ్యులర్గా అయితే రావండి ఇవి.
నెక్స్ట్ సారీ అండి. ఇది ఇది పళ్ళు అండి. ఇది బాక్సెస్ అయితే వచ్చింది. ఇది పళ్ళు, అలాగే పళ్ళు కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది బాక్సెస్ గోల్డ్ బార్డర్, గోల్డ్ తో గోల్డ్ వీవింగ్ తో బాక్సెస్ అయితే వచ్చాయండి. ఏ సారీ తీసుకోండి ఓన్లీ మూడు వేల మూడు వందలు అండి. అన్ని చీరలు కూడా పట్టు పై పట్టు సారీస్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్, ఉప్పాడ పట్టు సారీ అండి ఇవన్నీ. పళ్ళు ఆరెంజ్ అండి. ఇది ఇది బ్లౌజ్. సారీ అంతా ఇలా వస్తుంది. సారీ అంతా సారీ ప్రైస్ ఓన్లీ మూడు వేల మూడు వందలు. నెక్స్ట్ సారీ అండి. పళ్ళు అండి. ఇది ఇది బ్లౌజు. బ్లౌజ్ కూడా ఇలా బుటాలు అయితే వచ్చాయి. బోత్ సైడ్ హ్యాండ్స్ కూడా మీకు పోచంపల్లి బోర్డర్ అయితే వచ్చిందండి. ఇది సారీ అంతా ఇలా వస్తుంది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఈ మోడల్లో ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు అన్ని మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇవి ఏ సారీ తీసుకున్నా కూడా ఓన్లీ మూడు వేల మూడు వందలు అండి. సారీ ప్రైస్ ఓన్లీ మూడు వేల మూడు వందలు. ప్యూర్ పట్టు పై పట్టు హ్యాండ్లూమ్ సారీ అండి, ఉప్పాడ పట్టు సారీ. ఏ సారీ అయినా కూడా నార్మల్ వాష్ కాదండి, డ్రై వాష్ అయితే చేయించుకోవాలి. ఎందుకంటే ఇది మొత్తం అంతా పడుగు పేక కూడా పట్టు పై పట్టు సారీ వస్తుందండి ఇది. నెక్స్ట్ అండి, ఇది పళ్ళు అండి. ఇది ఇది బ్లౌజ్ విత్ హ్యాండ్స్ అయితే పోచంపల్లి బార్డర్ వచ్చింది. సారీ అంతా వస్తుంది. సారీ మొత్తం అంతా పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్ అయితే వస్తుందండి. ఇది సారీ మూడు వేల మూడు వందలు అండి.
షాప్లోనండి.
నెక్స్ట్ సారీ అండి. ఇది పళ్ళు అండి. ఇది ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ పీస్. సేమ్ పళ్ళు ఏ కలర్ ఇస్తే అదే కలర్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ అయితే వస్తుందండి. ఇది ఈ మోడల్.
సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ అంతా ఈ షోల్డర్ వరకు మీకు దగ్గరగా వస్తుందండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇది సారీ లోపల డిస్టెన్స్ వస్తే మీకు ఈ డిస్టెన్స్ అయితే వస్తుంది సారీ అంతా. ఏ సారీ తీసుకున్నా కూడా ఓన్లీ మూడు వేల మూడు వందలు అండి. ఇవి యాక్చువల్ ప్రైస్ అయితే చెప్పట్లేదండి. ఇవన్నీ కూడా మినిమం ఫైవ్ థౌసండ్ పైనే ఉంటాయండి మోడల్స్ అన్ని కూడా. ఆఫర్లో వచ్చాయి కాబట్టి నేను ఆఫర్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. సారీ ప్రైస్ ఓన్లీ మూడు వేల మూడు వందలు అండి. బిగ్ బార్డర్ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ పీస్ అండి. సారీ మొత్తం అంతా వస్తుంది. లోపల ఎలా వస్తాయి బుట్టలు. ఏ సారీ తీసుకోండి ఓన్లీ నాలుగు వేల మూడు వేల మూడు వందలు అండి. సారీ ప్రైస్ ఓన్లీ మూడు వేల మూడు వందలు అండి. ఆఫర్లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ సారీ, ఇది పళ్ళు అండి. ఇది ఇది పళ్ళు, బ్లౌజ్ ఎలా ప్లెయిన్ వస్తుంది ఇది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుందండి. ప్యూర్ పట్టు బై పట్టు సారీస్ అండి ఇవన్నీ కూడా. ప్యూర్ పట్టు బై పట్టు మూడు వేల మూడు వందలకి ఆఫర్లో ఉన్నాయండి. ఏ సారీ తీసుకున్నా కూడా ఓన్లీ మూడు వేల మూడు వందలు అండి. నెక్స్ట్ సారీ బార్డర్ చెక్స్ అండి. బార్డర్లో చెక్స్ వస్తుంది. పళ్ళు వచ్చి ఎలా వస్తుందండి కాంట్రాస్ట్. ఇది బ్లౌజు. సారీ ఎంత ఇలా వస్తుంది. బుట్టాలు వస్తాయండి, సిల్వర్ గోల్డ్ బుట్టాలు. అలాగే బార్డర్లో మీకు స్కర్ట్ బార్డర్ కింద చెక్స్ అయితే వచ్చింది. సారీ అంతా ఇలా వస్తుంది. సారీ మొత్తం ఓన్లీ మూడు వేల మూడు వందలకి ఆఫర్లో ఉందండి. సారీ ఎవరికైనా నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చి nine four nine four nine zero three six four eight. Online payment చేయాలండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ చేయాలి. గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి నా స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే సారీ ఉంటే కనుక బుక్ చేయడం అయితే పంపిస్తా, బుక్ చే బుకింగ్ అయితే చేస్తానండి. కాఫీ కలర్ అండి, చాక్లెట్ కలర్. పళ్ళు బ్లౌజ్ గ్రీన్ అయితే వచ్చింది. ఇది బ్లౌజ్. సారీ మొత్తం అంతా చాక్లెట్ కలర్ వస్తుంది మొత్తం సారీ. ఈ మోడల్లో ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా ఆఫర్లో వచ్చాయి కాబట్టి ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఏ సారీ తీసుకున్నా కూడా ఓన్లీ మూడు వేల మూడు వందలు అండి.
పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజు. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ అంతా ఇలా వస్తుంది. మూడు వేల మూడు వందల రూపాయలు ప్యూర్ పట్టుపై పట్టు ఉప్పాడ పట్టు సారీ, హ్యాండ్లూమ్ సారీస్. చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తుందండి. ఏ సారీ తీసుకున్నా కూడా ఓన్లీ మూడు వేల మూడు వందలు అండి. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ అంతా రెడ్ is pink అండి, double shaded red is pink. పళ్ళు బ్లౌజ్ గ్రీన్ అయితే వచ్చింది. సారీ అంతా మీకు పుటా అయితే వస్తుంది, సిల్వర్ గోల్డ్ బుట్ట విత్ హ్యాండ్స్ కూడా మీకు పోచంపల్లి బోర్డర్ అయితే వస్తుంది. పళ్ళు కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. సారీ ప్రైస్ ఓన్లీ మూడు వేల మూడు వందలు అండి. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజ్. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. మొత్తం సారీ అంతా సిల్వర్ గోల్డ్ బుటాలు వస్తాయండి. ఇది మునియా బార్డర్ అండి. మునియా బార్డర్, మునియా బుటా కూడా వచ్చింది. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి. ఇదిగోండి, ఇది పళ్ళు. సారీ అంతా మీకు సిల్వర్ గోల్డ్ బుటాలు వచ్చాయి. అలాగే మునియా డిజైన్ కూడా వచ్చిందండి సారీ అంతా. ఏ సారీ తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్ అండి, మూడు వేల మూడు వందలు అండి sari price. Sari price only మూడు వేల మూడు వందలు. సారీ ప్రైస్ ఓన్లీ మూడు వేల మూడు వందలు అండి. Next sari silver border, silver బుట్ట అండి. ఇది పళ్ళు అండి. ఇది ఇది బ్లౌజ్. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ అంతా మొత్తం సారీ అంతా ఇలా వస్తుంది. సారీ ప్రైస్ ఓన్లీ మూడు వేల మూడు వందలు అండి. నెక్స్ట్ సారీ చిన్న బుట్టాలు వస్తాయండి. సిల్వర్ గోల్డ్ బుట్టాలు వస్తాయి. ఒకటి సిల్వర్ ఒకటి గోల్డ్ బుట్టాలు వస్తాయి. పళ్ళు వచ్చి ఇలా రిచ్ పళ్ళు అయితే వచ్చింది. సారీ అంతా ఇలా వస్తుందండి. ఇది సారీ మొత్తం అంతా పళ్ళు విత్ సారీ, పళ్ళు విత్ సారీ అండి. ఇది బ్లౌజ్ పీస్.
ప్యూర్ పట్టుపై పట్టు ఉప్పాడ పట్టు సారీస్ అండి. హ్యాండ్లూమ్ హ్యాండ్ మేడ్ సారీస్ తక్కువ తక్కువ రేటుకి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఓన్లీ మూడు వేల మూడు వందల రూపాయలు అండి. కొరియర్ వచ్చేది అయితే సెపరేట్గా ఉంటుంది, ఇంక్లూడింగ్ కొరియర్ అయితే కాదండి. నెక్స్ట్ సారీ అండి, పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజ్. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సిల్వర్ గోల్డ్ బుటాలు వస్తాయి. అలాగే మునియా డిజైన్ కూడా వచ్చిందండి ఇది. సారీ లోపల కూడా మీకు ఇదే దగ్గరగా వచ్చింది. పళ్ళు వచ్చి ఇలా రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి. ఇది పళ్ళు. సారీ అంతా ఇలా డిజైన్ అయితే వచ్చింది. మీరు ఏ సారీ తీసుకోండి, ముప్పై నాలుగు చీరలు ముప్పై ఐదు చీరలు తీసుకొచ్చి ఇచ్చాడు వేవర్ అనేది. ఏ సారీ తీసుకోండి మూడు వేల మూడు వందలు అండి. మీ ఇష్టం అండి, సెలక్షన్ మీది. సారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసిన వాట్సాప్ నెంబర్ షేర్ చేయండి. ఉంటే కనుక మీకు డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఏ సారీ తీసుకున్నా కూడా ఓన్లీ మూడు వేల మూడు వందలు అండి. నెక్స్ట్ సారీ సారీ వచ్చి మీకు పళ్ళు ఇలా వచ్చిందండి, రిచ్ పళ్ళు. ఇది బ్లౌజ్ అండి. ఇది సారీ మొత్తం అంతా ఫుల్ డిజైన్ అయితే వస్తుంది ఇలాగా. సారీ అంతా వస్తుంది. మొత్తం అంతా గోల్డ్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇది బార్డర్లో చిన్న బుడలు అయితే వచ్చాయి. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ఇది ఇది బ్లౌజ్ పీస్. సారీ లోపల చూస్తే మీకు ఈ డిస్టెన్స్ అయితే వస్తుంది, ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ ఉప్పాడ పట్టుపై పట్టు సారీస్ అండి. ఆఫర్లో వచ్చాయి కాబట్టి మీ అందరికీ ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇవైతే ఎక్కువ టైం అయితే ఉండవండి, ఫాస్ట్గా అయిపోతాయి. ఎవరికైనా నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నదండి. ఓన్లీ థర్టీ ఫైవ్ పీసెస్ అయితే తీసుకొచ్చాడు వేవర్ అనేది. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ వాట్సాప్లో విజిట్ చేయండి. ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తున్నాను. Thank you.